గలతీయులకు రాసిన పత్రిక నుండి మొదటి అధ్యాయము 4వ వచనం చదువుకుందాం.
తండ్రి అయిన దేవుని చిత్త ప్రకారము క్రీస్తు మనలను
క్రీస్తు మనలను
ప్రస్తుత దుష్టకాలములో
ప్రస్తుత దుష్టకాలములో
విమోచించవలెనని
విమోచింపవలనని మన పాపముల నిమిత్తము.
పాపముల నిమిత్తము తన్ను తాను అప్పగించుకొనెను.
రైట్. మన తండ్రి దేవుని చిత్త ప్రకారంగా క్రీస్తును మనలను ప్రస్తుతపు దుష్టకాలములో నుండి విమోచింపవలనని మన పాపముల నిమిత్తము తనను తాను అప్పగించుకొనెను. సబ్బెన్ మాలూమ్, మేము యాంత్రిటే బతి యాంత్రిక మాలూమ్, మన గురించి తనకు తానే అప్పగించంటే యేసుక్రీస్తు మన పాపల నిమిత్తము తనకు తానే అప్పగించుకున్నాడు. ఏం అప్పగించుకున్నాడు? ఏం అప్పగించుకున్నాడు? ప్రాణాల్ని అప్పగించుకున్నాడు. మనం ఎవరైనా సరే బంధువుల నిమిత్తం కానివ్వండి, మిత్రుల నిమిత్తం కానివ్వండి, అన్నతమ్ముల నిమిత్తం ప్రాణం త్యాగం చేశామా? చేశామా? కూతురు గురించి అయినా సరే మన ప్రాణం ఇచ్చామా? అయ్యా, నేను చచ్చిపోతున్నాను, నా బిడ్డ ఉంటే చాలు అనే మాట ఎప్పుడైనా అన్నామా? పోనీ నా భార్య బ్రతకాలయ్యా, నేను చచ్చినా పర్లేదని అనుకుంటున్నామా? ఆహా. కానీ యేసుక్రీస్తు మన గురించి ఆయన చనిపోవటానికి కారణం ఏంటి? మన పాపాల నిమిత్తము. మంచిది. అయితే చర్చికి వచ్చిన వాళ్ళు పాపం నిమిత్తము తన బిడ్డలను రక్షించుకోవడానికి ప్రభువు తన కుమారుణ్ణి దేవుని చిత్త ప్రకారంగా క్రీస్తు మనలను ప్రస్తుత దుష్టకాలం, ఏ కాలం ఇది? దుష్టకాలం అంటే వాస్తవంగా ఎక్కడ ఉంది దుష్టకాలం చెప్పండి? నేను చెప్తాను ఎక్కడ ఉందో. మీకు కొన్ని తెలుసు, కొన్ని తెలియదు కనుక. దుష్టకాలం ఎక్కడ లేదు, ఈ కూర్చున్న వాళ్ళందరిలోనే ఉంది. మనమే, మనలో హృదయం శుద్ధం ఉండదు, మాట పవిత్రత ఉండదు, ఒకడు నాశనం కోరటమే మన ఆలోచన. ఇంకోటి, మన ఇంట్లో పక్క వ్యక్తులు ఏమైనా రోగం కానీ, జబ్బు కానీ, ఏమైనా భయంకరమైన సమస్యలు ఇరుక్కుపోతే మనకి ఎంతో ఆనందం. ఎవరికి ఏమైంది? అలా అవ్వాలి, బాగా అయింది అంటే మన ఇంటి పక్కన వ్యక్తి రోగం వచ్చి కానీ, ఇబ్బంది కానీ, భయంకరమైన శోధనలు ఇరుక్కుపోతే మనకి సంతోషం. మరి మీలో ఎందరికి ఆనందంగా ఉంటుందో తెలియదు, మీకు ఎందరికి బాధాకరంగా ఉంటుందో తెలియదు, కానీ నాకు మాత్రం బాధాకరంగా ఉంటుంది.
నన్ను మీరు తిడుతున్నప్పుడు కూడా మీ గురించి నేను ప్రార్థన చేస్తున్నా. ఎందుకు తెలుసా? చెప్పండి ఎందుకో? మీరు తిట్టే వాళ్ళు ఒకరోజు మీరు చచ్చిపోయారనుకోండి, నేను చూడాలనుకున్నా కూడా మీరు నాకు కనపడరు. హల్లెలూయా. నన్ను తిట్టే వాళ్ళు తిడుతున్నప్పుడు తెలిసి కూడా తిడుతున్నప్పుడు నేను ప్రభువా వాళ్ళని సహాయం చేయమని ప్రార్థిస్తాను. ఎందుకు తెలుసా? ఒకరోజు నాకు తిట్టే వాళ్ళు ఒకవేళ చనిపోయారనుకోండి, నేను చూడాలనుకున్నా కూడా మీరు నా కంటికి కనపడతారా? మళ్ళీ మీరు వెతకాలంటే ఆడికి వెళ్ళాలి? మళ్ళీ సుశాంత్ దగ్గరికి వెళ్ళి ఒకరోజు అయితే తీయవచ్చు, ముఖం చూడొచ్చు. వారం 10 రోజులు అయిందనుకోండి, మాంసము ఆ శరీరం పురుగులతో నిండిపోయింది. అదే 2-3 నెలలు అయిందనుకోండి, మన శరీరం మెల్లిగా మెల్లిగా పురుగులు పడి పురుగులు పడి ఆ పురుగులు మట్టిగా మారి మన్ను మన శరీరం మన్నుగా కలిసిపోయింది. మరి ఈ జీవితం గురించేనా మన పోరాటం? మన శరీరంలో ఉన్న పురుగుల గురించేనా ఈ ఆరాటం? హల్లెలూయా. ఒకడి మీద శత్రుతనం దేని గురించి అంటే, నీ ప్రభు వాక్యం సెలవిస్తుంది, నిన్ను వలె నీ పొరుగు వారిని అంటే ఆ మాట ఎలా ఉంటది? నలుగురిలో మనకి ఒక మంచి బిరుదు రావాలంటే అందరిలో కలిసిపోవాలి. మనం ఎలా ఉండాలి? అందరిలో మనము కలిసిపోవాలి. ఏ వాడు వద్దు, నేను చెప్తే నా మాట వినలేదు వీడు, వద్దు, వాడు పిలవద్దు. ఏ వాడు నన్ను ఎదిరించాడు, నాతో చాలా ఎక్కువగా మాట్లాడాడు, వాడిని పిలవద్దు. పిలిస్తే పిలువు, లేకపోతే పో. నీ పిలుపు ఎవరు కావాలి? హల్లెలూయా. అయితే దేవుడు వాక్యం సెలవిస్తుంది, ఏమంటున్నాడంటే ప్రభువారు, మన తండ్రి అయిన దేవుని చిత్త ప్రకారము విమోచింపవలెనని మన పాపము నిమిత్తము తనను తాను అప్పగించుకొనెను. పోని నిన్ను నీ ఇరుగు పొరుగు వాళ్ళు నిన్ను కొట్టారనుకోండి, ఒకవేళ నిన్ను తిట్టారనుకోండి, గొడవ పెట్టారనుకోండి, అనరాని మాటలు మీకు అన్నారే అనుకోండి, మరి మనము చర్చికి వెళ్ళి వచ్చే వాళ్ళం కదా, యేసు ప్రభు నిజ దేవుడని తెలుసుకున్న వ్యక్తులం కదా. బైబిల్లో సెలవిస్తుంది, నీ శత్రువులను ప్రేమించు. అసలు యేసు ప్రభు నమ్ముకున్న వాళ్ళకి శత్రువులు ఉంటారా? అయితే దానిలో రెండు రకాలుగా ఉంది. ప్రభును పేరు చెప్పటం వేరు, ప్రభు ప్రకారంగా ఇక్కడ ఏముందంటే మన తండ్రి దేవుని చిత్త ప్రకారం క్రీస్తును మనలో ప్రస్తుత దుష్ట కాలము నుండి విమోచింపవలెనని మన పాపాల నిమిత్తము తనను తాను అప్పగించుకొనెను. ఈ కాలము దుష్ట కాలము. వాక్యం కొందరికి ఒక్కోసారి నాకు ఈ వాక్యం తగులుతున్నప్పుడు నాకెంతో సిగ్గేస్తుంటది. చిచి, ఇది ఒక జన్మైన నాదొకటి, పనికి మాలిన జన్మ జీవించాక కొన్నాళ్ళు సిగ్గుమాలిన బ్రతుకు అది. దాన్ని దేవుడు వాక్యం సెలవిస్తుంది. మనలాంటి పాపుల కొరకు ప్రభువు తనకు తానే అప్పగించుకున్నాడంట. అయ్యా, వాళ్ళు పాపాలు చేశారయ్యా, వాళ్ళని క్షమించు, ఇదిగో వాళ్ళ గురించి నేను రక్తం చిందిస్తున్నా. హల్లెలూయా. నేను రక్తం చిందిస్తున్నానయ్యా, వాళ్ళ పాపాల నిమిత్తం నేను రక్తం చిందిస్తున్నాను, వాళ్ళని క్షమించండి. యేసు ప్రభు తన రక్తం ఇచ్చి క్షమించుమని అన్నప్పుడు మన ఇంటి పొరుగు వారిని, ఇరుగు పొరుగు వారిని మనకు క్షమించే ఆలోచన ఎందుకు రావట్లేదు? యేసు ప్రభు ఏమో పాపిల నిమిత్తము రక్తం చిందించాడు. మనకు ఇరుగు పొరుగు వాళ్ళ నిమిత్తము క్షమించుమనే ఆలోచన ఎందుకు రావట్లేదు? అంటే మీరు ఎలా ఉన్నారు? మీరు ఎలా ఉన్నారు అంటే దేవుడి వాక్యం సెలవిస్తుంది, మీరు దుష్ట కాలంలోనే ఉన్నారు. అంటే మీ జన్మ, మీ ఆలోచనలు చాలా పనికి మాలినాయి. హల్లెలూయా. ఎటువంటి పనికి మాలిన ఆలోచనలు మీ? పనికి మాలిన మనుషులు కారు, కానీ పనికి మాలిన ఆలోచన కలిగిన వ్యక్తులు అంతే. అవునా కాదు చెప్పండి? అవునంటారు. ఎందుకంటే నిజమే అలానే కాదు, కరెక్ట్గా అన్నారు అనుకోండి, ఏడ పరీక్షిస్తే నేను తేలిపోతానని. అవును. అయితే దుష్ట కాలంలో అంటే మన చెడిపోయిన జీవితాన్ని, పనికిరాని ఆలోచనల్ని, మన బ్రతుకును మనల్ని రక్షించడానికి యేసుక్రీస్తు తనకు తానే తగ్గించుకొని అప్పగించుకున్నాడు. శరీరాన్ని అప్పగించుకున్నాడు. శరీరంలో అవయవాల్లో ఉన్న ప్రతి రక్త బొట్టుని కూడా అప్పగించేశాడు. హల్లెలూయా.
యేసు ప్రభు రక్తం చిందించిన తర్వాత ఇరుగు పొరుగుల గురించి మీరు ఏం చింతిస్తున్నారు? ఇంట్లో డబ్బులు ఎవరైనా బాధలు ఉన్నప్పుడు ఇస్తున్నారు, ఒక 500, 1000 రూపాయలు ఫ్రీగా తీసుకోండి, నేను యేసు ప్రభు నమ్ముకున్న బిడ్డని, మీ దగ్గర డబ్బులు లేనట్టుగా ఉన్నాయి, ఇబ్బందుల్లో ఉన్నట్టుగా ఉన్నారు, ఇదిగోండి 1000 రూపాయలు ఊరికే తీసుకోండి, నాకు డబ్బులు ఇంకా రెండుసార్లు నేను అడగను, నాకు ఇవ్వద్దు అనే ఆలోచన మీలో ఉందా? ఒకటి దోచుకోవటమే కానీ ఇచ్చే ఆలోచన ఉండవు. ఎవరికి ఉండవు అవి? వాక్యం సెలవిస్తుంది ఇక్కడ, దుష్ట కాలంలో ఉన్న వ్యక్తులకు మాత్రమే. ఒకడు బాధపడుతున్నప్పుడు మనం సంతోషించడం కాదు. ఒకడు ఇబ్బందిగా ఉన్నప్పుడు ఆ ఇబ్బంది నుండి ఎలా తనల్ని కాపాడుకున్నామనే ఆలోచన ఎవరిని కలిగి ఉంటుందో వాళ్ళే ప్రభును నమ్ముకున్న బిడ్డలు. గుణలక్షణం లేని వాళ్ళు చర్చికి వచ్చినా కూడా అనవసరం. ప్రభు గుణలక్షణం లేని వాళ్ళు చర్చికి వచ్చినా కూడా ఫలితం ఉండదు, వాళ్ళ కుటుంబం మారదు, ఆమె బ్రతుకు మారదు, ఆమె చూపు మారదు, తలంపు మారదు, ఆలోచన మారదు, వాడు బ్రతుకు మారదు, ఆలోచన మారదు, వాడు క్రియలు మారవు. అనేకుల మీద గొప్ప అనుకోవచ్చు, కానీ నువ్వు దేవుడు లెక్కలో సున్నా. నువ్వు మనుషుల లెక్కలో గొప్పవాడు అనుకోవచ్చు, నీ ఇంట్లో గొప్పవాడు అనుకోవచ్చు, కానీ దేవుడి దృష్టికి నువ్వు సున్నా. అంటే వేస్ట్, న్యూసెన్స్. అంటే నువ్వు ఒక పనికి మాలినవాడు. దేవుడి దృష్టిని దాకా మనం పోకూడదు. తప్పులు పొరపాటు జరిగిన, ఇబ్బందులు కలిగిన, అనేకులతో మనము సమాధానం లేనప్పుడు సమాధాన పడాలి. మనం చేసిన తప్పులు ఏమంటే దేవుడిచ్చిన సమయాన్ని మనం సద్వినియోగం చేసుకోవాలి. సంవత్సరాలు పెరుగుతూ వస్తున్నాయి, కానీ ప్రవర్తన మారట్లా.